The district magistrate.
అందరు క్లాప్స్ కొట్టండి.
నమస్కారం తెలియజేసుకుంటూ, స్కూల్ నుంచి గ్యాదర్ అయినటువంటి బాల బాలికలకి నా ఆశీస్సులు తెలియజేస్తూ, మీటింగ్ కి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మనము ఒకసారి ఆలోచన చేయాలి. మన ఈ మీటింగ్ కి బ్యాక్గ్రౌండ్ ముఖ్యంగా నేను తల్లిదండ్రులకి చెప్పాలి. నేను తల్లిదండ్రులకి చెప్పబోయే ముందు తల్లిదండ్రులు ఎంతమంది వచ్చారో కూడా ఒక ఉజ్జాయింపుగా లెక్కింపు వేసుకోవడానికి దయచేసి మీరు ఒకసారి చెయ్యొద్దా? అసలే బాగానే వచ్చారు. Thank you very much. Right. పిల్లలు ఎత్తద్దు. రైట్. ఇంతమంది ఈరోజు మా పిలుపు మేరకు వచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మీకు ఏదైతే ఆదాయాన్ని ఇచ్చేటువంటి మీ పనుల్ని మానుకొని మా పిలుపు మేరకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నా. అయితే మీరు తీసుకున్న ఈ చర్య, మీ పనిని ఒకరోజు పక్కకు పెట్టి, మీ ఆదాయాన్ని పక్కకు పెట్టి ఇక్కడికి రావడం అనేది ఖచ్చితంగా మీ పిల్లల భవిష్యత్తు నిర్మాణంలో అంతకు 10 రెట్లు, కొన్ని వేల లక్షల రెట్లు ఉపయోగపడుతుందని కూడా మాటిస్తున్నాను. అయితే మీరు ఈరోజు వచ్చినటువంటి విషయం ఏమిటి అని అంటే, మనకు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్య పట్ల, ప్రభుత్వంలో చెప్తున్నటువంటి విద్యా విధానం పట్ల, పిల్లలకు పెడుతున్న మధ్యాహ్న భోజనం పట్ల, పిల్లలకు బోధిస్తున్నటువంటి చదువు పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తూ ఉన్నారు. అందులో భాగంగానే పేరెంట్ అండ్ టీచర్స్ మీటింగ్ అనేది పీరియాడికల్ గా తప్పనిసరిగా జరగాలని నిర్ణయం చేశారు. గతంలో ఈ మీటింగ్ అనేది అంత పకడ్బందీగా జరిగిన దాఖలాలు ఏదో ఒక అలా జరపాలన్నప్పుడు ఇతర రాష్ట్రాల యొక్క పరిస్థితుల్ని కూడా గమనించడం జరిగింది. పంజాబ్ రాష్ట్రం నుంచి మొదలుకొని ఒరిస్సా, గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ అనే టీచర్ మీటింగ్ అనే దాన్ని డిసెంబర్ 7వ తారీఖున జరిగే విధంగా నిర్ణయం చేసుకొని ఆ రోజు నుంచి ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ మీటింగ్ జరిగే విధంగా నిర్ణయం చేయడం అయింది.
ఇది మన డిసెంబర్ 7న జరిగేటువంటి mega parent and teacher meeting సంబంధించి. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది not only Bapatla, Bapatla town municipal high school కాదు, బాపట్ల జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా ఈ మీటింగ్ జరుగుతుంది. పేరెంట్ టీచర్ మీటింగ్ ఎంటైర్ రాష్ట్రంలో జరుగుతుంది డిసెంబర్ 7వ తారీఖున ఉదయం 9 గంటలకి మొత్తం రాష్ట్రంలో జరుగుతుంది. మరి ప్రత్యేకత ఏమిటి? మన బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో జరిగే మీటింగ్ ప్రత్యేకత ఏమంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే మీతో మీ సమక్షంలో సుమారు 4 గంటలు కూర్చొని మీతో గడపబోతా ఉన్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా. అది ప్రత్యేకత. అంటే స్టేట్ ప్రోగ్రామ్ ని మనం ఇక్కడి నుంచే ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించడం జరుగుతుంది. ఇద్దరూ కూడా మీరు ఆ రోజున మనకి పని ఇబ్బంది అవుతుందని భావించకుండా, మనకి ఆదాయం వచ్చేటువంటి మన దైనందిన వర్క్ ని ఇబ్బంది పెడుతున్నామని అనుకోకుండా, దయచేసి మీ పిల్లల భవిష్యత్ నిర్మాణం కోసం మీరు ఆ రోజున అందరూ కూడా రావాలని చెప్పి మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. సో ఆ రోజున ముఖ్యమంత్రి వర్యులు వస్తారు. ఏ విధంగా అయితే ఇప్పుడు ఎన్సిసి క్యాడెట్స్ మమ్మల్ని ఒక డ్రిల్, మాక్ డ్రిల్ లాగా, డ్రై రిహార్సల్ లాగా తీసుకొని వచ్చారో అదే పద్ధతిలో ముఖ్యమంత్రి గారిని తీసుకొని రావడం జరుగుతుంది. ఈ స్కూల్ నుంచి చదువుకొని గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి ఒక లిజెండరీ పర్సనాలిటీస్ ని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. ఆ గొప్ప వ్యక్తుల్ని, గొప్ప నటుడు హీరో చిరంజీవి గారు కూడా ఈ స్కూల్లో చదువుకున్నారు అని ఆయన కూడా తీసుకొని వచ్చేదానికి ఎమ్మెల్యే గారు నేను ప్రయత్నం చేస్తా ఉన్నాము. అదేవిధంగా చాలా మంది రాజకీయ రంగంలో ప్రముఖులైన వాళ్ళు, ఆర్థిక రంగంలో అయిన వాళ్ళు, నైతిక అండ్ మోరల్స్ రంగంలో అయిన వాళ్ళు, పారిశ్రామిక రంగంలో ఉన్నవాళ్ళు, బ్యూరోక్రసీలో అత్యున్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు, అనేక రంగాలలో మీ స్కూల్లో నుంచి అభివృద్ధి చెంది గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తుల్ని కూడా ఆహ్వానించుకోవడం జరుగుతుంది. మరి వీరందరూ కలిసి తల్లిదండ్రులతో పిల్లలతో మాట్లాడి వాళ్ళకి ఎంతో మోటివేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఓల్డ్ స్టూడెంట్స్ మీదుగా మీకు బహుమతి ప్రదానాలు చేయడం జరుగుతుంది. వచ్చినటువంటి తండ్రులు ఎవరైతే ఉన్నారో మగవాళ్ళందరూ కూడా వాళ్ళకి టగ్ ఆఫ్ వార్ అనేటువంటి ఒక క్రీడ, ఒక స్పోర్ట్స్ లాగా. టగ్ ఆఫ్ వార్ అంటే
వాళ్ళతో మాట్లాడగలిగినప్పుడు అవన్నీ కూడా వాళ్ళతో.
కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు జ్యోత్స్న. మా పాప 9th class ఏ సెక్షన్ చదువుతుంది.
అమ్మాయి స్టడీ విషయంలో కానీ ప్రవర్తన విషయంలో కానీ చాలా మంచిగా ఉంటుంది. నేను ప్రతి వారం వచ్చి స్కూల్లో మేడమ్స్ని అడిగి, హెచ్ఎం మేడం దగ్గరికి వచ్చి మా పాప ఎలా చదువుతుంది ఏంటి అని ప్రతి వారం వచ్చి నేను కనుక్కుంటాను. స్కూల్లో చదువు విషయంలో కానీ మేడమ్స్ బాగా చాలా బాగా చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులు రేపు జరగబోయే డిసెంబర్ 7వ తారీఖు జరగబోయే పేరెంట్స్ మీటింగ్కి అందరం వచ్చి హాజరుపరిచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారి శుభకార్యాన్ని మన
జరుగుతుంది. మనకి తెలియదు అన్నది మళ్ళా రెండోసారి చెప్పటం, అలా చేయటం ద్వారా కొంచెం వాళ్ళకి లైన్లో ఉంటారు.
ఇప్పుడు సాయిబాబా గారు.
పేరెంట్స్ ఇంకెవరైనా వచ్చారా?
ఇంకొక 3 సంవత్సరాల్లో శతాబ్ది ఉత్సవాలు.
ఎలిమెంటరీ స్థాయి నుంచి ఏదైతే ప్రభుత్వ స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్, జిల్లా పరిషత్ సంబంధించిన స్కూల్స్, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏ స్కూల్ అయినా సరే గవర్నమెంట్ స్కూల్ అయితే ప్రైవేటు స్కూల్స్కి ధీటుగా స్థాయిని, విద్యా విధానాన్ని పెంచి తద్వారా ఒక మంచి పౌరులుగా, ఎందుకంటే మనకు తెలుసు చాలా మందికి మిడిల్, బిలో మిడిల్లోనే చాలా మంది, మరీ చెప్పాలంటే పేద విద్యార్థులు, ఆర్థికంగా వెనుకంజలో ఉన్న తల్లిదండ్రులకి ఉన్న వాళ్ళ పిల్లల్ని ఈ ప్రభుత్వ స్కూల్స్ లో జాయిన్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వ స్కూల్స్ అంటేనే ఒక చిన్న చూపు, మేము కాన్వెంట్ లో చదువుతున్నాం అని. కానీ ఇప్పుడున్న మేము కానీ మన కలెక్టర్ గారు కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా సరే, రాష్ట్రపతులు అయిన వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు అయిన వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ నుంచే పైకి వచ్చారు. ఈ గవర్నమెంట్ స్కూల్స్ లో విద్యా విధానాన్ని, అలాగే జవాబుదారితనాన్ని టీచర్స్ కి అందించడం కోసం, అలాగే మీ పిల్లలు ఇక్కడ ఎలా చదువుతున్నారు అంటే ఇప్పుడు ఏదో మనకి హానరబుల్ సీఎం ఇప్పుడు మీరందరూ కలిసికట్టుగా ఈ ప్రజాస్వామ్యంలో అతిపెద్ద మెజార్టీ ఇచ్చి ఎన్నుకున్న దూరదృష్టి నిజాయితీ గల ఒక అద్భుతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన ఆంధ్రదేశం కోసమే పుట్టారు. ఇక్కడ పిల్లల్ని, పేదవాళ్ళని మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు చాలా కష్టపడుతున్నారు.
పిల్లలు బాగా చదివితేనే రేపటి పౌరులు దేశంలో, ప్రపంచంలో, తెలుగు వాళ్ళు అన్ని రాష్ట్రాల్లో, అన్ని దేశాల్లో విస్తరించిపోయే ఈ దశలో, ఈ నవయుగంలో మనకి కింద స్థాయిలో సరైన ఎడ్యుకేషన్ ఉండాలి. ఉండాలి అంటే ఆ ఎడ్యుకేషన్ ఓన్లీ ఇక్కడ మనం జాయిన్ చేసినందుకు మన పిల్లలు బాగా చదువుతారు, ఏదో స్కూల్ పంపించేసిన అనుకోకుండా బాగా చదువుతారు అని తల్లిదండ్రులు నమ్మాలా. అటువంటి తల్లిదండ్రుల్ని మీ పిల్లల్ని ఒకే చోట చేర్చి ప్రతి నెల ఇక్కడ చదివే విద్యా విధానాన్ని కానీ, సబ్జెక్టులు కానీ, టీచర్స్ని మిమ్మల్ని ఒక అనుసంధానం చేస్తూ, ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ లో తల్లిదండ్రుల్ని పిలిచి ఇలా మాట్లాడుతూ ఇంతకుముందు లేదు. అదే ప్రైవేట్ స్కూల్స్ లో అయితే పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి మీ పిల్లోడు ఎలా చదువుతున్నాడు, అతనికి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు ఇంటికా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం ఏం చేస్తే ఒక గురువుగా, స్కూల్ టీచర్స్, తల్లిదండ్రులుగా మీరు మన పిల్లోడు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన పాపని ఎలా బాగా చదివించాలి, దానికి మీరేం చేయాలి, మేమేం చేయాలి అని ఒక అవగాహన సదస్సులాగా, ఒక స్ఫూర్తిగా మీకు అన్ని విషయాలు అర్థమయ్యేలాగా, ఎలా అయితే ప్రైవేట్ స్కూల్స్ లో ఒక విద్యా విధానంలో భాగంగా తల్లిదండ్రులు పిలిచి ఎలా మాట్లాడతారో అదే విధంగా వాడవాడలో, వీధి వీధిలో, ఎలిమెంటరీ, జడ్పీ, మండల స్థాయి అన్ని స్కూల్స్ లో ప్రతి స్కూల్లోనూ పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్స్ ఈ ట్రయాంగిల్లో అందరూ కలుస్తూ జిల్లా అధికారులు, అలాగే లోకల్ గా ఎవరైతే మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అందరూ ఉండి ఈ ఎడ్యుకేషన్ సిస్టాన్ని, స్కూల్ని మరింత దిశగా, మరింత పెద్దగా అభివృద్ధి చేయడం కోసం మన హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ, అందులో మనబడి అనే కార్యక్రమంగా రాష్ట్రంలో జరిగే ఈ ప్రోగ్రాముకి మన బాపట్లలో ఈ స్కూల్కి రేపు 7వ తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
అలాగే డ్రాయింగ్ కాంపిటీషన్లో ఏ నాగ బహుమతిని సాధించడం జరిగింది.